19:25, నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదునని యోబు గారు యేసుక్రీస్తు ప్రభు వారిని పరిచయం చేస్తున్నాడు. ప్రకటన 1:18 చూస్తే, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అని యోహాను గారి ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడతారు. మరి నేను సజీవుడంటే ఆయన ఎంతకాలము సజీవుడు? ఆయన జీవానికి ఆది లేదు, అంతము కూడా లేదు. యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీదకి రాకముందే మరి యోబు గారికి ఆ ప్రత్యక్షత ఎలా కలిగింది అంటే, మత్తయి 16:16లో నీవు సజీవుడు వగు దేవుని కుమారుడు వగు క్రీస్తు అని ఆ పేతురు సెలవిచ్చినప్పుడు ఆ మాటకి యేసుక్రీస్తు వారు అంటారు, నీకు పరలోకముందున్న నా తండ్రి బయలుపరిచాడు కాబట్టి నీకు ఈ విషయం తెలిసింది అంటారు. మరి ఆయన సజీవుడు, మరి మనకేంటి మేలు అని యోబు గారు కానీ మనం కానీ ఆలోచిస్తే, యోబు 19:25 చూస్తే ఆయన భూమి మీదకి వస్తాడు, నా మటుకు నేను దేవుని చూస్తానని గొప్ప నిరీక్షణ యోబు గారు కలిగి ఉన్నారు. అట్టి నిరీక్షణ నీకు ఉంటే నీవు ధన్యుడివి.